హలో అండి, నమస్తే. Welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. సో ఇంకా శ్రీకాళహస్తి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడే అనమాట ఈ వీడియో వచ్చేసి. లైటింగ్ అది కూడా చాలా బాగుంది. ఇంకా అలా మేము కూడా అక్కడ కొన్ని ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. I think ఇదే లాస్ట్ వీడియో అనుకుంటా తిరుపతికి సంబంధించిన లాంగ్ వీడియోస్ ఇంకా అయిపోయినాయి అనుకుంటున్నాను. సో తర్వాత ఇంకొకసారి చెక్ చేయాలి. ఇక్కడ దర్శనం అది కంప్లీట్ చేసుకుని బయలుదేరి అయితే వచ్చేస్తున్నాము. ఇంకా ట్రైన్ టైం అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా వచ్చే దారిలో ఇక్కడ టీ తాగుదాం కదా అని చెప్పేసి టీ టైం దగ్గర అయితే ఆగాము.
ఈ టీ
టైం దగ్గర అయితే ప్లేస్ చాలా బాగుంది. ఫ్రంట్ అండ్ అలాగే పక్కన ఇవన్నీ కూడా చేయాలన్నమాట. చాలా బాగున్నది అంతా కూడా, వ్యూ అంతా కూడా. సో మేము అక్కడ కాసేపు కూర్చొని టీ తాగి అలా కాసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఆ తర్వాత అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వచ్చేసి అలా స్లోగా చీకటి పడుతూ ఉంది. ఇంకా ట్రైన్కి కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి మేమైతే స్లోగానే స్టార్ట్ అయ్యాము. సో దారిలో ఇంకా డిన్నర్ కూడా చేసామన్నమాట. అవన్నీ కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ అవుతాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఈవినింగ్ అవుతుంది కదా, వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ వెళ్ళే దారిలోని. ఇంకా వెళ్ళే దారిలో డిన్నర్ చేసామని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఇప్పుడు చూసేయండి. పిఎస్ ఫోర్కి అయితే వెళ్ళామన్నమాట డిన్నర్ చేయడానికి. సో అక్కడ తిరుపతిలో ఇదైతే ఫేమస్ అంట. పిఎస్ ఫోర్కి అయితే వచ్చాము. ఇక్కడైతే చాలా రకాల స్వీట్స్, స్నాక్స్, ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి అదంతా ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను. బయట అంతా కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. లోపల కూడా అంబియన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. కారు అయితే పక్కనే పార్క్ చేసేసి మేమైతే బయట అంతా అలా చూసామన్నమాట. అంటే లైటింగ్ అది ఉందని చెప్పాను కదా, ఆ టెంపుల్ దగ్గర లైటింగ్ అయితే ఇక్కడ వరకు పెట్టారు. ఇదిగోని చూస్తున్నారు కదా, ఇదే అనమాట పద్మావతి అమ్మవారి టెంపుల్ లైటింగ్ అంతా కూడా ఇక్కడ వరకు కూడా పెట్టారు. సో ఇదంతా చూసిన తర్వాత మేమైతే లోపలికి వచ్చేసాము. అలా లోపలికి ఎంటర్ అవగానే ఇలా బయట చైర్స్ ఇవన్నీ వేసారు. చాలా బాగుందన్నమాట చూడడానికి అంతా కూడాని. సో లోపలికి వెళ్ళగానే ఆ రోజు మెనూ అంతా కూడా ఇలా కొంచెం కొంచెంగా ఇక్కడైతే డిస్ప్లే చేశారనమాట. అంటే లోపల ఏమేమి మెనూ ఉంది ఏంటి అనేది ఇలా ప్యాక్ చేసి ఇక్కడైతే పెట్టారు. ఆ రోజు ఉన్న ఐటమ్స్ అనమాట అవన్నీ కూడాని. ఇక్కడ చూసి నచ్చింది వాళ్ళు లోపలికి వెళ్ళి ఆర్డర్ అయితే ఇచ్చుకోవచ్చు. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో లోపలికి ఎంటర్ అవగానే ఇవన్నీ చూడగానే కడుపు అయితే నిండిపోయింది అనమాట. అంత అంతలా ఉన్న ఐటమ్స్ అయితే ఇంకా చాలా రకాలు ఉన్నాయి. చూసారు కదా, చాలా పెద్ద రెస్టారెంట్ అనమాట ఇది వచ్చేసి. టిఫిన్స్, భోజనం, స్నాక్స్, ఇంకా స్వీట్స్ చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా అన్ని ఇలా ప్యాక్ చేసి పెట్టారనమాట. ఇక్కడ ఎప్పుడు ఉండే వెరైటీసే కాకుండా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. మేమైతే ఇక్కడ కూర్చొని మెనూ అయితే చూస్తున్నాము, ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ లోపు మా బావగారు అయితే ఈ స్వీట్ అయితే తీసుకొచ్చారనమాట. అది స్వీటో కేకో ఐస్ క్రీమో నాకు అర్థం కాలేదు.
సో ఇవైతే తీసుకొచ్చారు, టేస్ట్ అయితే బాగుంది. ఆ తర్వాత పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ చేశారు, ఆ రోజు స్పెషల్ అనమాట. బయట మెనూ చూసినప్పుడు ఇది ఎందుకో కొంచెం డిఫరెంట్గా అనిపించింది, అందుకని చెప్పేసి అదైతే ఆర్డర్ చేశారు.
అక్కడ
ఇది వచ్చేసి ఓన్లీ వెజ్ రెస్టారెంట్. ఇంకా మేము పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసాం కదా, అందులో అయితే పొటాటోని కట్ చేసి పెట్టారనమాట. అంటే అది చూడడానికి సేమ్ ఎగ్లా అనిపించింది. సో ఎగ్ ఏమో అనుకున్నాం ఫస్ట్, ఆ తర్వాత అర్థమైంది అది పొటాటో అని చెప్పేసి. అలా నైట్ మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాంతోపాటు పెసరట్టు తీసుకున్నారు, అలాగే పెరుగన్నం కూడాని. సో అందరం తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే ట్రైన్ టైం అయిపోద్ది కదా మళ్ళీ. మేము కరెక్ట్గా రీచ్ అయ్యాము. మేము వెళ్ళిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ట్రైన్ అయితే వచ్చింది.
అండ్ అలాగే ఇంతకు ముందు వీడియోలో మీకు చెప్పాను కదా, తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం దగ్గర అక్కడ అమ్మవారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అని చెప్పేసి లైటింగ్ అది కూడా చాలా బాగా పెట్టారని చెప్పాను కదా. ఇదే అనమాట వెళ్ళే దారిలో మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇలా వీడియో అయితే షూట్ చేసాము.
నైట్ సెవెన్ థర్టీకో ఎయిట్కో ఎక్కాము మేము. రాజమండ్రి రీచ్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అయ్యింది. కొంచెం లేట్ అయిందనమాట ట్రైను. ఇంకా లేచిన తర్వాత వెయిట్ చేస్తున్నాము స్టేషన్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. ఈలోపు బ్యాగ్ అయితే సర్దుతున్నాను. అంటే నైట్ బెడ్షీట్లు ఇవన్నీ తీసుకుని ఉంటాం కదా, అవన్నీ అయితే లోపల పెడుతున్నాను అనమాట. ఇదిగోండి రాజమండ్రి గోదావరి అయితే వచ్చేసింది.
ఉంది.
ప్రయాణము అక్కడ దర్శనాలు అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. అంతా మా బావగారే చూసుకున్నారనమాట. ఇక్కడ గోదావరిలో ఎవరో ఈత కొడుతున్నారో మరి పడిపోయారో నాకు అర్థం కాలేదు కానీ, సో మధ్యలో అయితే ఎవరో ఉన్నారనమాట చలిలో.
ఇక్కడ.
మరి వాళ్ళు ఏం చేస్తున్నారో అక్కడ. ఇదిగోండి స్టేషన్ అయితే వచ్చేసింది. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి మళ్ళీ డ్యూటీకి అయితే రావాలి. సో ఇంటికి వెళ్ళేసరికి చెల్లన్నీ చేసి పెట్టేసింది అనమాట దేవుడి దగ్గర అవన్నీ కూడాని. సో ఇంక వెళ్ళగానే నేనైతే ఇలాగా తీసుకొచ్చిన లడ్డూలు ఉంటాయి కదా, అవి దేవుడి దగ్గర పెట్టి అండ్ అలాగే పరమాన్నం అయితే ప్రిపేర్ చేశాను. ముందైతే పూజ చేసుకున్నాను. ఒకవైపు పరమాన్నం అయితే ఉడుకుతుంది, అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టి అలా పూజ అయితే చేసుకున్నాను. కరెక్ట్గా ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అలా అవుతుంది టైము. ఆయన అయితే వచ్చి రాగానే రెడీ అయిపోయి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. సో నేనైతే ఆ రోజు కొంచెం లేట్గా వెళ్ళాను. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి కదా. సో వచ్చిన తర్వాత అలా దేవుడికి దండం పెట్టేసుకున్నాము. ఇంక ఈ లోపు హన్విత అయితే స్కూల్కి రెడీ అవుతుంది. ఇంకా లంచ్ అది ప్రిపేర్ చేసేసి నేనైతే కొంచెం లేట్గా అయితే వెళ్ళాను అనమాట. తిరుపతి వీడియోని లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.